Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. చలికాలంలో బరువు తగ్గాలనుకుంటే ఈ ఐదు రకాల పరాటాలు ప్రయత్నించి చూడండి. చలికాలంలో బరువు తగ్గడానికి ప్రత్యేకమైన పరోటాలు ఉన్నాయి. ఇది రుచికరమైన ఆహారం కూడా. కూరలతో వీటిని తింటే బరువు తగ్గడానికి సహాయపడతాయి. వెయిట్ లాస్ టిప్స్ ఏమిటంటే, వేడివేడి పరోటాలు చలికాలంలో తింటే ఎంతో రుచిగా ఉంటాయి. పరోటాలతో పాటు టేస్టీ కూరలు తినడం వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. స్థూలకాయంతో ఇబ్బంది పడే కొంతమంది పరాటాలు తినడం వల్ల బరువు కూడా తగ్గుతారు. ఇది మీకు వింతగా అనిపించినా కూడా ఇది నిజమే. ఆరోగ్యకరమైన రుచికరమైన స్టఫ్డ్ పరాటాల గురించి ఇక్కడ చెప్తున్నాను. వీటిలో ప్రోటీను, ఆరోగ్యకరమైన కొవ్వులు, పిండి పదార్థాలు, క్యాలరీలు అధికంగా ఉంటాయి. వీటిని తక్కువ నెయ్యి లేదా నూనెని ఉపయోగించి తయారైనవైతే మీకు మంచి అల్పాహారంగా ఉపయోగపడతాయి. పరాటాలు బరువు తగ్గడానికి కూడా మీకు సహాయపడతాయి. మెంతి పరోటా. చలికాలంలో మెంతి పరోటాను ఎక్కువగా తింటారు. మీరు మీ బరువును తగ్గించే ప్రయత్నం చేస్తుంటే ఇది మీకు మంచి ఎంపిక అనే చెప్పాలి. వాస్తవానికి ఆకలిని నియంత్రించడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడానికి మెంతులు చాలా సహాయపడతాయి. అటువంటి పరిస్థితుల్లో పిండిలో కొద్దిగా మెంతు ఆకులు, ఉప్పు, అల్లం, మసాలా దినుసులను కలిపి రుచికరమైన పరాటాలను తయారు చేయవచ్చు. అది మీ మొత్తం ఆరోగ్యంతో పాటు బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇక పాలకూర పరాటా అంటారా? శీతాకాలంలో ప్రతి ఇంట్లోనూ పాలకూర ఎక్కువగా తింటారు. రుచికరమైన పాలకూర పరాటాతో అనేక పోషకాలు అధికంగా ఉండే పాలకూర వంటకాలు తయారు చేస్తారు. పాలకూరలో తక్కువ మొత్తంలో క్యాలరీలు, కొవ్వు, విటమిన్లు, ఫైబర్, ఇనుము, కాల్షియం వంటి అనేక ముఖ్యమైన పోషకాలు ఉన్నాయి. కొద్దిగా నెయ్యి లేదా నూనెలు తయారు చేసిన పాలకూర పరాటాలు ఎక్కువసేపు పొట్ట నిండుగా ఉంచుతాయి. ఇది కోరికలను నియంత్రించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. పనీర్ పరోటా. పనీర్ పరోటా తినడం వల్ల ప్రోటీన్ నిండుగా శరీరానికి అందుతుంది. కేవలం ప్రోటీన్ మాత్రమే కాదండోయ్, పనీర్లో ఫైబర్, కాల్షియం, ఐరన్ వంటి పోషకాలు కూడా పుష్కలంగా ఉంటాయి. అల్పాహారం లేదా భోజనంలో పనీర్ని మిక్స్ చేయడం ద్వారా తయారు చేసిన రుచికరమైన పరాటాలు కూడా మీ కోరికలను నియంత్రించడంలో, జీవక్రియను పెంచడంలో చాలా సహాయపడతాయి. క్యాబేజీ పరోటా. బరువు తగ్గడానికి క్యాబేజీ ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో తెలుసుకోవడానికి అందుకే వెయిట్ లాస్ డైట్లో క్యాబేజీ సలాడ్ వెజిటబుల్స్ తీసుకోవడం మంచిది. శీతాకాలంలో ఉల్లిపాయ, క్యాబేజీ రుచికరమైన స్టఫ్డ్ పరాటాలను తినడంలో ఎంతో మజాగా ఉంటుంది. తక్కువ నెయ్యి నూనెతో తయారు చేసే ఈ పరోటాలు ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంచడంతో పాటు కొవ్వును కరిగించడంలో సహాయపడతాయి. క్యారెట్ ముల్లంగి పరాటా. క్యారెట్ ముల్లంగి రెసిపీలలో చలికాలంలో ఇష్టంగా తింటారు. మీ బరువు తగ్గించే ప్రయాణంలో వాటిని తినవచ్చు. క్యారెట్ ముల్లంగి రెండు ఫైబర్ నుంచి మంచి మూలం. ఎక్కువసేపు పొట్ట నిండేలా ఇవి చేస్తాయి. ఇవే కాకుండా అనేక రకాల పోషకాలు కూడా వీటిలో లభిస్తాయి. ఇవి మొ శరీరం మొత్తం ఆరోగ్యాన్ని కూడా సంరక్షణలో ఉంటాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.